Hallelujah, hallelujah, hallelujah.
కృపగల యేసయ్య నామములో ఈ ఉదయకాల ధ్యానాంశాలు వినుచున్న మీ అందరికీ శుభాలను తెలియజేస్తున్నాను. ఈ ఉదయకాల ధ్యానాంశం కొరకే దేవుని వాక్యాన్ని చదువుదాం. పరిశుద్ధ గ్రంథములో నుండి మత్తయి సువార్త 26వ అధ్యాయము 39వ వచనం. అయినను నా ఇష్ట ప్రకారము కాదు, నీ చిత్త ప్రకారమే కానిమ్మనెను. ప్రభువైన యేసు గెత్సేమనే తోటలో చేసినటువంటి ప్రార్థన, ఆయన తన చిత్తమును నెరవేర్చుకొనడానికి రాలేదు అని అనేక సందర్భాలలో ప్రభువారు తెలియచేస్తూ వచ్చారు. తండ్రి చిత్తము చేయుటకే నేను వచ్చాను, తండ్రి చిత్తమును నెరవేర్చటమే నాకు ఆహారమై ఉన్నదని ప్రభువైన యేసు, తండ్రి సాధ్యమైతే ఈ గిన్నె నా యొద్ద నుండి తొలగిపోనిమ్ము, అయినను నా ఇష్ట ప్రకారము కాదు, నీ చిత్త ప్రకారమే అని ఆయన ఎంతగానో శ్రమపడుతూ తన చెమట రక్తపు బిందువులుగా మారినంతగా ఆయన వేదన చెందుతూ ప్రార్థన చేశారు. ప్రభువైన యేసు తండ్రి చిత్తానికి తనను తాను సమర్పించుకోవడము ద్వారా ఎన్నో శ్రమల గుండా వెళ్ళవలసి వచ్చింది, ఎన్నో శ్రమలను అనుభవించవలసి వచ్చింది. అయితే ఆ శ్రమలన్నిటి ద్వారా ఆయన ఉన్నతమైన వాడిగా, శక్తిమంతుడిగా, ఆయన గొప్పవాడిగా తండ్రి అతనును మహిమపరిచారు. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 9వ వచనము నుండి 11వ వచనం వరకు చదువుదాం. అందుచేతను పరలోకమందున్న వారిలో గాని, భూమి మీద ఉన్న వారిలో గాని, భూమి క్రింద ఉన్న వారిలో గాని ప్రతివాని మోకాలును యేసునామమున వంగునట్లును, ప్రతివాని నాలుకయు తండ్రి అయిన దేవుని మహిమార్థమై యేసుక్రీస్తు ప్రభువని ఒప్పుకున్నట్లును దేవుడు ఆయనను అధికముగా హెచ్చించి ప్రతి నామమునకు పైనామమును ఆయనకు అనుగ్రహించెను. దైవ చిత్తమును నెరవేర్చటము ద్వారా ఆయనను దేవుడు అత్యధికంగా హెచ్చించా. సహోదరి సహోదరుడా, ఈ ఉదయకాలము దైవ చిత్తానికి మిమ్మలను మీరు సమర్పించుకుని మీ యొక్క కోరికను లేక మీ యొక్క ఆలోచనలను దేవునికి తెలియచేయాలి.
దేవునికి తెలియచేయడము తప్పు కాదు గాని అదే జరగాలి, అలాగే జరగాలి అని మనం పట్టుబట్టి ప్రార్థన చేయడం తప్పు. మన యొక్క కోరికను దేవునికి తెలియచేసి, అయినను దేవా అది నీ చిత్తమైతే నాకు అనుగ్రహించండి, మీ చిత్తమైతే నా ఎడల వీటిని నెరవేర్చండి అని సంపూర్ణంగా మనలను మనము దేవుని చిత్తమునకు సమర్పించుకుని ప్రార్థించినప్పుడు దేవుడు అద్భుతమైన కార్యాలను దేవుడు జరిగిస్తాడు. దేవునికి స్తోత్రం. దైవ చిత్తాన్ని నీవు నెరవేర్చటము ద్వారా కొన్ని సందర్భాలలో మనము తృణీకరించబడతాము, నిందించబడతాము, అవమానపరచబడతాము, అనేకమైన శ్రమలను ఎదుర్కొనవలసి వస్తుంది. అయినా కూడా మనము దైవ చిత్తానుసారంగా జీవించినట్లయితే దేవుడు మన జీవితాలలో ఉన్నతమైన కార్యాలను దేవుడు జరిగిస్తాడు. మనందరము కూడా రేపు పొందబోవు ఆ మహిమ ముందు ఇప్పటి కాలపు శ్రమలు గాని ఇబ్బందులు గాని ఇవేవి ఎన్నదగినవి కావని, ఎందుకు అనంటే మన ఎడల ప్రత్యక్షము కాబోతున్న ఆ మహిమ దేవుడు మన జీవితాలలో కలగచేసినట్లు ఆ మహిమ ముందు ఈ శ్రమలేవి కూడా ఎన్నదగినవి కావని ఎంచి ఎవరైతే దైవ చిత్తాన్ని నెరవేరుస్తారో, దైవ చిత్తానుసారంగా జీవిస్తారో, దైవ చిత్తమునకు లోబడతారో దేవుడు వారి జీవితాలలో ఆయన ఉన్నతమైన కార్యాలను దేవుడు జరిగిస్తాడు. ఎందుకు అనంటే మన మార్గముల కంటే ఆయన మార్గములను, మన తలంపుల కంటే ఆయన తలంపులు ఎంతో ఎత్తుగా మన ఎడలా ఉన్నాయి. ఎవరైతే దేవుని చిత్తాన్ని నెరవేరుస్తారో, దైవ చిత్తమును ఎరిగి తమ జీవితాలను దేవునికి సంపూర్ణంగా సమర్పించుకుంటారో వారి జీవితాలలో దేవుడు అద్భుతమైన కార్యాలను దేవుడు జరిగిస్తాడు. ప్రభువైన యేసు తండ్రి చిత్తాన్ని ఎరిగి జీవించిన కారణము చేత ఆయనను దేవుడు ఉన్నతంగా హెచ్చించాడు. ఈ ఉదయము మనందరినీ కూడా దేవుడు అలాగ హెచ్చించి తన నిత్య రాజ్యానికి ఆయన వారసులుగా మనందరినీ సిద్ధపరచటానికి దేవుడు మరొక అవకాశాన్ని మనందరికీ ప్రభు అనుగ్రహించారు. అలాగు దైవ చిత్తమును ఎరిగి మనము ప్రార్థిందాం, దైవ దీవెనలు పొందుదాం. అట్టి ఉన్నతమైన కృప దేవుడు మనందరికీ దయచేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రార్థనలో ఏకీభవిందాం.
కృపా సత్య సంపూర్ణుడైన మా తండ్రి, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం నాయన. ఈ ఉదయకాల ధ్యానాంశాలు వినుచున్న బిడ్డలందరినీ దీవించండి, ఆశీర్వదించండి, బలపరచండి. వారందరూ మీ చిత్తమును ఎరిగి మీ చిత్తమునకు లోబడి జీవించినట్లు అటి దైవకమైన స్వభావమును మీరే కలుగచేసి, వారి జీవితాలను ప్రతి శ్రమ నుండి విడుదల చేసి, రక్షణ, స్వస్థత, విడుదలనిచ్చి, మీరే నిత్య జీవానికి వారసులుగా మార్చి మహిమ పొందమని యేసు నామములో ఈ మనవులు అడుగుచున్నాను పరమ తండ్రి, ఆమేన్.